హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల రాశి ఫలితాలు గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెలలో మీకు మిగతా గ్రహాలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా శనీశ్వరుడు దశమస్థానంలో వక్ర నివర్తి చెందుతున్నాడు. ఇది మీకు చాలా వరకు యోగదాయకం అన్నమాట. మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని మీరు పొందుతారు. మీరు ఎంతకెంత శ్రమ పడుతారో అంతకంత ఫలితం అనేది ఉంటుంది. తప్పకుండా వృత్తిలో మీరు ఎదగాలనుకుంటున్నారంటే తప్పకుండా దానికోసం మీరు ప్రయత్నం చేయండి, మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క రాస్యాధిపతి శుక్రుడు మీ యొక్క భాగ్యస్థానానికి గోచరిస్తున్నాడు. ఇది మీకు చాలా వరకు మంచిదన్నమాట. ఇది మీకు చాలా వరకు బలాన్ని ఇస్తుంది, మనోబలాన్ని ఇస్తుంది. మీరు అనుకున్న విషయాలను చేయడానికి ఒక ప్రోత్సాహం, ఒక మోటివేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. సో ఆర్థికంగా మీరు బాగా హ్యాండిల్ చేయగలుగుతారు. యూజువల్గానే వృషభ రాశి వారు డబ్బుని హ్యాండిల్ చేయడంలో మంచి పరిపక్వత కలిగి ఉంటారు. అలానే మీకు వచ్చేసి అదృష్టం అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఎందుకంటే శుక్రుడు మీకు భాగ్యస్థానానికి గోచరిస్తున్నాడు. మీకు మీరు అనుకున్న విషయాన్ని చేయడానికి తగిన వ్యక్తులు లభించడము లేదా వాళ్ళ యొక్క సపోర్ట్ మీకు కలగడం లాంటివి జరుగుతుంది. లేదా ఏదో ఒక విధంగా మీకు అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. అది ఏ విధంగా కలుగుతుందని చెప్పలేము. వృత్తి ఉద్యోగాల్లో లేదా మీరు అనుకున్న విషయాన్ని సాధించడానికి, వివాహ విషయానికి, సంతాన భాగ్యానికి మంచిగా మీకు అదృష్టం అనేది అన్ని విషయాలకు, ఆర్థిక విషయాలకు అనుకూలంగా ఉంటుందన్నమాట. శుక్రగ్రహం యొక్క ట్రాన్సిట్ అనేది మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క జన్మ జాతకం కూడా కొంచెం దీనికి సపోర్ట్ చేసినట్టయితే ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కొంచెం దశాభుక్తులు మీకు అనుకూలంగా ఉంటే మీకు చాలా వరకు ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు కొంచెం నెగటివ్గా దశాభుక్తులు జరుగుతూ ఉందంటే ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అట్ the same time అష్టమ స్థానంలో ఉన్న బుధుడు గురుగ్రహాన్ని చూడటం, గురు వక్రించి ఉండటం, అలానే బుధుడు కూడా వక్రస్థితిలోనే ఉన్నాడు ప్రస్తుతము. సో ఇది వచ్చేసి ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు మేలు చేస్తుంది. మంచిగా అభివృద్ధిలోకి వస్తారు. మీ యొక్క మైండ్ అనేది బాగా షార్ప్ అవుతుందన్నమాట. ఇంటెలిజెన్స్ అనేది బాగా వస్తుంది. శుక్రుడు కూడా మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు చాలా వరకు మంచిది. సో ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా కుజగ్రహము నీచ స్థితిలో ఉంది. అది తృతీయ స్థానంలో నీచ స్థితిలో ఉంది కాబట్టి ఆ తృతీయ స్థానంలో ఉన్న కుజుడిని శుక్రుడు చూస్తూ ఉన్నాడు. శుభగ్రహము మీ యొక్క రాస్యాధిపతి కుజగ్రహాన్ని చూడటం అనేది ఒక విధంగా మీ యొక్క నెగటివిటీస్ని తగ్గిస్తుంది. అయినప్పటికీ కూడా మీరు వచ్చేసి కొంచెం జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా మీరు వచ్చేసి వాహన విషయాలు, అలానే ఇల్లు కట్టడం, గృహప్రవేశం, ప్రాపర్టీ విషయాలు, కరెంట్ విషయము, సహోదర సహోదరి విషయాల్లో ఆర్గ్యుమెంట్ ఇవంతా అవాయిడ్ చేసుకోవడం మంచిదన్నమాట. అప్పుడప్పుడు అగ్రెషన్ అనేది మీకు ఎక్కువగా కలగవచ్చు. అగ్రెషన్ని మీరు తగ్గించుకోవడం మంచిది. అయినప్పటికీ కూడా మీకు శుక్రగ్రహం యొక్క దృష్టి ఉంది కాబట్టి మీరు కంట్రోల్ చేయగలుగుతారు మీ యొక్క అగ్రెషన్ని. మీ యొక్క చతుర స్థానాధిపతి కూడా సూర్యుడు ఈ నెలలో అష్టమ స్థానానికి గోచరిస్తాడు. ఇది కొంచెం మీకు ఏదైనా హెల్త్ రిలేటెడ్గా ప్రాబ్లం ఇస్తుందా అంటే కొంచెం స్టొమక్ రిలేటెడ్గా ఇబ్బందులు కలిగించే విధంగా ఉంటుంది. ముఖ్యంగా హీట్కు సంబంధించి ఏదైనా సమస్యలు మీరు ఫేస్ చేయవచ్చు. ఒక ఎక్కువగా మీకు వచ్చేసి కఫ సంబంధం, అలానే వచ్చేసి వేడి, ఇవి రెండు మిశ్రమంగా మీకు వచ్చేసి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది హెల్త్ ఇష్యూస్. కానీ ఇది పెద్దగా మీకు ఇంపాక్ట్ ఇవ్వదు. సో తగిన ఆహార నియమాలు, మంచి డైట్ మీరు ఫాలో చేయడం వల్ల మీరు ఈజీగా ఇందులో నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. సో అష్టమ స్థానంలోకి సూర్యుడు మీ యొక్క చతురస్థానాధిపతి ఉండటము, కుజగ్రహము తృతీయ స్థానంలో నీచ స్థితిలో ఉండటం వల్ల కొన్ని విషయాలు ముందు చెప్పిన విషయాల్లో మీరు జాగ్రత్తలు వహించాలి. అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ మీ యొక్క బ్రదర్ సిస్టర్స్తో మీరు అనవసరంగా ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, లేదా కోపం అగ్రెషన్ని ఎక్కువగా ప్రదర్శించడం కానీ, ప్రాపర్టీస్ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు, వీలైనంత వరకు ఆ విషయాలు మీరు కొనాలి లేదా ఏదైనా ప్రాపర్టీస్ మీరు చేయాలనుకుంటున్నారంటే మీరు తప్పకుండా కొంచెం అవాయిడ్ చేసుకోవటం మంచిది. కానీ అందరికీ కాదన్న విషయాన్ని మీరు గుర్తించండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన ఫలితాలు అనేది మీకు తప్పకుండా మ్యాచ్ అవుతుంది. కానీ అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది అన్న విషయాన్ని మాత్రం గ్రహించండి. అయితే ఇప్పుడు చెప్పిన ఫలితాలు అనేది మీకు ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. మానసికంగా మీకు అలాంటి ఆలోచనలు రావచ్చు, ఇబ్బందులు కలిగించే విధంగా ఉంటుంది. మీరు ముందుగానే మీరు కొంచెం కాన్షియస్గా ఉంటూ ఆ విషయం మీద కొంచెం అవేర్గా ఉండగలిగితే ఆ సమస్యని మీరు తప్పించుకునేందుకు అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకోసం ఫలితాలు అనేది నేను చెప్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.